భారీ వర్షాల వల్ల ఉన్న పంటలు కూడా మునిగిపోతున్నాయి. దానివల్ల దిగుబడి పైన పైన దాని తీవ్రమైనటువంటి ప్రభావం పడేటువంటి అవకాశాలు ఉన్నాయి. అయితే ఇవాళ సివిల్ సప్లైస్ డిపార్ట్మెంట్ సంబంధించి మేము గతంలో చెప్పినాం, బీఆర్ఎస్ పార్టీ న్యాయ పోరాటం చేస్తున్నాం, అదేవిధంగా ప్రైవేట్ కేసులు కూడా వేసినాం, అనేక సార్లు ఫిర్యాదు చేసినాం. ధాన్యం టెండర్ల కుంభకోణంలో జరిగినటువంటి అవకతవకల గురించి తెలంగాణ రైతులకు, తెలంగాణ సమాజానికి చాలాసార్లు చెప్పడం జరిగింది. దీనికి ఇప్పటివరకు ప్రభుత్వం నుంచి స్పందన లేకపోగా తప్పించుకు తిరిగే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. సివిల్ సప్లైస్ కమిషనర్ గారికి మేము ఆర్టీఐ కింద బీఆర్ఎస్ పార్టీ దరఖాస్తు పెట్టింది, ధాన్యం టెండర్ల సంబంధించినటువంటి అప్డేట్ ఇన్ఫర్మేషన్ కావాలని చెప్పి. వారు వ్రాతపూర్వకంగా ఆన్సర్ చేశారు. నిన్న మాకు మేము హైకోర్టులో మీరు పిల్ దాఖలు చేసిండ్రు, ప్రజా ప్రయోజనాల వాద్యం హైకోర్టులో ఉన్నందున మేము మీకు ఇన్ఫర్మేషను ఇవ్వలేము అన్నారు. హైకోర్టు వారు మాత్రము పంతొమ్మిది నెలల క్రితము కేసును టేకప్ చేసి ప్రభుత్వాన్ని కౌంటర్ వేయాలని చెప్పి నోటీసులు సర్వ్ చేస్తే కోర్టులో మాత్రము కౌంటర్ దాఖలు చేయకుండా తప్పించుక తిరుగుతుంది కాంగ్రెస్ ప్రభుత్వము. కోర్టులను తప్పించుక తిరుగుతున్నది, కోర్టుకు చిక్కకుండా పంతొమ్మిది నెలల సమయాన్ని వృధా చేస్తున్నారు, దాటవేస్తున్నారు. ఇన్ఫర్మేషన్ యాక్ట్ కింద సమాచారం అడుగుతున్నో కోర్టులో కేసు పెండింగ్ ఉందని ఆన్సర్ చేస్తూ ఉన్నారు. కోర్టులో కేసు పెండింగ్ ఉన్నటువంటి దానికి ఆర్టీఐ యాక్ట్ వర్తించదా? రైట్ టు ఇన్ఫర్మేషన్ యాక్ట్ స్వతంత్రమైనది, అది ఇండిపెండెంట్ యాక్ట్, అది ఖచ్చితంగా వర్తిస్తుంది. కానీ దాటవేసే ధోరణి, ఈ సమయాన్ని దాటవేస్తూ జరిగిన కుంభకోణానికి సంబంధించినటువంటి దస్త్రాలను, ఫైల్స్ను మాయం చేసే ప్రయత్నం చేస్తా ప్రభుత్వ పెద్దలు ఇందులో ప్రత్యక్షంగా ఉన్నారు కాబట్టి ఇరవై నెలలుగా తప్పించుక తిరుగుతున్నటువంటి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో ఉన్నటువంటి దొంగలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు రెడ్ హ్యాండెడ్గా దొరికిళ్ళు, అన్ని ఎవిడెన్సెస్ కేసులో ఉన్నాయి అనేటువంటి దానిపైన ఫైల్స్ను మాయం చేస్తూ మళ్ళీ ఫైల్ను తిరిగి మళ్ళీ మరి తయారు చేసేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి అటు కోర్టుకు ఆన్సర్ చేయట్లేదు, ఇటు రైట్ ఇన్ఫర్మేషన్ యాక్ట్కి ఆన్సర్ చేయకుండా తప్పించుక తిరుగుతూ ఉన్నారు. ముఖ్యంగా దాని తర్వాత కొత్త డ్రామా మళ్ళీ మొదలైంది. ఇవాళ ప్రెస్ మీట్ ఉద్దేశమే అది మిత్రులారా. ఎల్లుండి జరగబోయేటువంటి క్యాబినెట్కి ధాన్యం టెండర్ల కుంభకోణానికి సంబంధించిన ఫైలు క్యాబినెట్కు రాబోతున్నది.
ఇవాళ బిడ్డర్స్ ఎవరైతే కుంభకోణానికి పాల్పడ్డారో, కాంగ్రెస్ పార్టీకి లంచం ఇచ్చిండ్లు అని బీఆర్ఎస్ పార్టీ ఆరోపిస్తుందో, ఆ నలుగురు బిడ్డర్స్ను దీని నుంచి క్విడ్ ప్రోకో పద్ధతిలో నీకింత నాకింత అనేటువంటి పద్ధతిలో ఇచ్చిపుచ్చుకునేటువంటి ధోరణిలో కాంగ్రెస్ ప్రభుత్వము బిడ్డర్స్ ఏకమై వారి ఈఎండిని ఫోర్ఫిట్ అంటే జప్తు చేయాల్సినటువంటి ప్రభుత్వము జప్తు పూర్తిగా చేయకుండా వారికి ట్వంటీ పర్సెంటే ట్వంటీ ఫైవ్ పర్సెంటే జప్తు చేస్తామని చెప్పి నిర్ణయం చేసినట్టు తెలియవచ్చింది.